Jhansi Lakshmibai అమ్మ రండి. ఈవిడ యుఎస్ నుంచి వచ్చి వికారాబాద్లో తాండూరు దగ్గర మన దేశీయ ఆవులు పెట్టుకుని వ్యవసాయం చేస్తున్నారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు Jhansi Lakshmi. నేను వికారాబాద్ దగ్గర ఒక 3 ఎకరాల్లో వ్యవసాయం చేస్తున్నాను. ఇంకొక 2 ఎకరాల్లో గోవుల కోసమని హీరామణి గడ్డి కూడా పెంచుకుంటున్నాను. అయితే నేను విదేశాల్లో ఉండేటప్పుడు ఎప్పుడు చాలా టైం దొరికేదనమాట నాకు. వీడియోస్ చూస్తూ చూస్తూ అసలు మనం ఎంత విషాహారం తింటున్నాము, ఎవరు లేరా అసలు ఏంటని వీడియోస్ చూస్తూ చూస్తూ గురుగారి వీడియోస్ చూడటం జరిగింది. అమ్మాయి ఎవరో ఒకళ్ళు ఉన్నారు అసలు భూమిని మన ఆరోగ్యం కాపాడడానికి అని చెప్పి చాలా వీడియోస్ చూశాను అనమాట. వ్యవసాయం స్టార్ట్ చేయకముందే ఆల్మోస్ట్ గురువుగారి వీడియోస్ అన్నీ చూడటం. తర్వాత నాకు ఇద్దరు అమ్మాయిలు స్పోర్ట్స్లో ఉండడం మూలాన నేను ఇండియాకి రావటం ఈజీ అయిందనమాట. ఎప్పుడైనా ఇండియాకి వెళ్తే ఖచ్చితంగా వ్యవసాయం చేయాలి చేయాలి అనేదాన్ని మా వారితోటి. సరే సరే అనేవాళ్ళు. ఆయన కూడా మా హస్బెండ్ది మాది ఇద్దరిది కూడా అగ్రికల్చర్ ఫ్యామిలీ కావటం నాకు కొంత ఈజీ అయింది వ్యవసాయంలోకి రావడానికి. అయితే ఇప్పుడు నా దగ్గర నేను వికారాబాద్ జిల్లాలో భూమి కొని చేస్తున్నాను. నేను కొనడం కోసమే భూమి కొనడం, వ్యవసాయం చేయడానికి భూమి కొనడం, ఆ భూమి కొనడం కోసం సుమారుగా ఒక 6 నెలలు నేను కారు వేసుకొని తిరిగి అలాగ ఒక 10 ఎకరాలు కొందాం అనుకున్నాం. కానీ మరి ఆ టైంలో కుదరలేదు. నేను ఇప్పుడు 3 ఎకరాల్లో మాత్రమే వ్యవసాయం చేస్తున్నాను. తాండూరు దగ్గర అండి, వికారాబాద్ జిల్లా తాండూరు మండలం వీర్శెట్టిపల్లి గ్రామం. అయితే నేను ఒక 3.5 సంవత్సరం నుంచి చేస్తున్నాను. నేను ఈ 3.5 సంవత్సరాల కాలంలో నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే, ఇక్కడ నా దగ్గర విలేజ్లో పనిచేయడానికి వస్తుంటారు కదా, పెస్టిసైడ్స్ కొట్టే మనం మజ్జిగ స్ప్రే చేస్తాం పంటలల్లో. అయితే వచ్చిన ప్రతి వర్కర్ ఏంటంటే, మేడం మీ దగ్గర నుంచి ఇక్కడ పనిచేసిపోయిన రోజు మేము చాలా హ్యాపీగా నిద్రపోతున్నాము, మేము ఇంకా మిగతా పొలాల్లో పనిచేస్తే కెమికల్స్ అన్నీ ఆ ఎఫెక్ట్, మేము కొట్టే కెమికల్స్ పంటలు రావాలి అని చెప్పి మేము కొట్టే కెమికల్స్ అన్నీ కూడా మాకు ఎఫెక్ట్ అవుతున్నాయి. మీరందరూ అనుకుంటారు సిటీస్ నుంచి వచ్చి విలేజెస్లో చాలామంది హెల్తీగా ఉంటారు, హ్యాపీగా ఉంటారని, ఇక్కడంతా ఇలా అయిపోతుందని అది అబ్జర్వ్ చేశారు. కానీ ఎవరు మారట్లేదు, చేయండి అని అంటే చేయట్లేదు ఎవరు. ఇదొకటి బాధాకరంగా అనిపిస్తుంది నాకు. చాలామందికి అవేర్నెస్ తీసుకొస్తున్నాను నేనైతే, దొరికిన ప్రతి చోట చెప్తూనే ఉన్నాను చేయండి చేయండి అని, ఎవరు మారట్లేదు. ఈ 3 ఇయర్స్లో నేను అందరూ నన్ను నవ్వారు, అసలు న్యాచురల్ ఆవు పేడతోటి వ్యవసాయం చేస్తారంటే ఈవిడ సిటీ నుంచి వచ్చింది, బాగా చదువుకున్నట్టున్నారు, ఏం చేస్తుందిలే అని అందరూ వెక్కిరించారు స్టార్టింగ్లో నన్ను. అయితే నేనైతే ఎక్కడ వెనక్కి తగ్గలేదు.
ఇప్పుడు ఫ్రూట్స్ వచ్చిన తర్వాత మందులు లేని కూడు, మందులు లేని కూడు అని చెప్పి మా పొలం దగ్గరికి వచ్చి డ్రాగన్ ఫ్రూట్ అందరూ, ఈవెన్ సిటీస్లో వాళ్ళు కొంత బార్గెన్ చేస్తారు, అక్కడ పల్లెల్లో వాళ్ళు ఎందుకంటే వాళ్ళ దగ్గరగా చూస్తున్నారు కదా. ఇప్పుడు జీవామృతం వాళ్ళే పోస్తారు, మజ్జిగ స్ప్రే ఇవ్వటం ఇవన్నీ కూడా వాళ్ళే చేస్తారు. వాళ్ళే అక్కడికి వచ్చి కొనుక్కొని వెళ్తున్నారు. ప్రతి ఒక్కళ్ళు కూడా మార్కెటింగ్ ఎలాగా, మార్కెటింగ్ ఎలాగా అని అంటుంటారు. నేను పండ్లు కోసిన తర్వాత కూడా నాకు అసలు మార్కెట్ ఎలా చేసుకోవాలనేది ఐడియా రాలేదు. జస్ట్ ఫోటోలు తీసాను, వాట్సాప్లో పెట్టాను నేను. ఇమ్మీడియట్గా టక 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 అని అమ్మేసుకోగలిగాను నేను. ఇలాగ 2 పంటలు తీసానండి నేను. 2 పంటల్లో కలిపి 6 టన్నుల వరకు, 3 టన్నులు ఒకసారి, 3, 3.5 టన్ను ఒకసారి హార్వెస్ట్ చేయడం జరిగింది. మార్కెటింగ్ కూడా ఎలాంటి ఇబ్బంది ఏమీ నాకు అనిపించలేదు. అదొకటి. ఇంకొకటి, ఇప్పుడు మనం నిజంగా కూడా చాలా ప్రతి ఇంట్లో మందులు లేని ఇల్లే లేదు అసలు. ఎవరైనా ఉన్నారా ట్యాబ్లెట్స్ లేకుండా? మా ఇంట్లో ఉండవండి మందులు, మా ఇంట్లో ఉండవు. మా పిల్లలు కూడా పుట్టినప్పటి నుంచి ఇలా వేళ్ళు ఓపెన్ చేస్తే ఎన్నిసార్లు వెళ్ళాం హాస్పిటల్ కంటే ఓ 2-3 సార్లు అంతే. అది కూడా సీజన్స్ మారేటప్పుడు. అంటే మా అమ్మగారు అలాగా మందులు లేకుండా, మా నాన్నగారు కూడా ఆర్మీ అయినప్పటికీ కూడా వ్యవసాయం చేయటం, మాకందరికీ ఒక ఫుడ్లో కానివ్వండి ఏదైనా ఒక హెల్తీ హ్యాబిట్స్ ఇవ్వటం. సో నేను అది పిల్లలకి నేను అదే ఫాలో అవటం, దానికి తోడు న్యాచురల్గా పండించినవన్నీ తినటం ఇప్పుడు ఒక 5-6 సంవత్సరాల నుంచి, ఇవన్నీ కూడా నాకు చాలా సంతోషం ఇస్తుంది. వీటన్నిటి కూడా కారణం గురువుగారు అయినటువంటి Vijaya Ram గారి. నిజంగా ధన్యవాదాలు తెలియజేసుకున్నాను సార్. ఇలాగా మాలాంటి వాళ్ళు మేమందరం ఒక ఫ్రెండ్స్ అందరూ ఒక 5-6 మంది కలిసి అందరం ఫార్మింగ్లో ఉన్నాము. అందరూ గో ఆధారితంగా Subhash Palekar Krushi విధానంలోనే పంటలు పండిస్తున్నాం. సో ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే చెయ్యాలి అని అనుకునే వాళ్ళకి చాలా సందేహాలు వస్తాయి. నేను ఎవరికైనా చెప్పినా కూడా మార్కెటింగ్ ఈజీ, మీరు చెప్తారులే, మీరైతే తట్టుకోగలుగుతారు, చాలా ఈజీ అండి. మనం ఎంత జెన్యున్గా చేస్తే అంత జెన్యున్గా వెళ్ళిపోతాయి. నేను పండ్లు కోసేసి రూమ్లో అన్నీ కుప్ప పెట్టుకున్నా, నాకు తెలియలేదు అసలు ఏం చేయాలి అని. అసలు అప్పటి వరకు ఆలోచన రాలేదు నాకు. వాట్సాప్లో పెట్టగానే అందరూ చకచకాని ఈజీగా అమ్మేసుకోగలిగాను. మార్కెటింగ్లో కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు. అందరూ ఎవరైనా రావాలని అనుకుంటే ధైర్యంగా రావచ్చు. నేనే చేయగలుగుతున్నా అంటే మీరందరూ ఇంకా చాలా బాగా చేస్తారు. మా పొలంకి నాకు దాదాపుగా 125 కిలోమీటర్స్ ఉంటుందండి మా ఇంటికి పొలంకి. ఒక స్టార్టింగ్లో అయితే 8 మంత్స్ వరకు నేను రోజు నేనే సెల్ఫ్ డ్రైవ్ చేసుకొని వెళ్ళి మళ్ళీ పొలంలో పనిచేసేదాన్ని. గడ్డి పీకేదాన్ని, అన్నీ చేస్తాను. నేను పోతే ఖాళీగా కూర్చోను అసలు. అన్నీ చేసి మళ్ళీ రిటర్న్ వచ్చేదాన్ని. మళ్ళీ పొద్దున 8, 8:30కంతా ఊర్లో నుంచి కారు వేసుకొని వెళ్తే అసలు అందరూ వాళ్ళ పనుల మీద వెళ్తూ వెళ్తూ రాత్రి 7:30కి ఎక్కడే ఉన్నావు, మళ్ళీ పొద్దున్న 8:30కంతా వచ్చేసాను, నువ్వు అసలు ఎప్పుడు నిద్రపోతావు అని అడిగేవాళ్ళు. అంటే అంత ఇంట్రెస్ట్ ఆ ఫుడ్ తిన్న తర్వాత.
మనం ఏదో చెయ్యాలి అని అన్ని చేస్తే చేయలేం. ఎప్పుడైతే మనం ఈ కెమికల్స్ లేని ఫుడ్ తింటామో ఆటోమేటిక్గా అప్పుడు మనకు కూడా చేయాలని అనిపిస్తుంది. సో అదే సంకల్పంతో నేను ఇన్ని చేయగలుగుతున్నాను. ఒక అమృతాహారం పండించి ఇస్తున్నాను అనే సంతోషం నాకైతే చాలా కలిగింది. ఇంకొకటి, లాస్ట్ ఇయర్ మొన్న డ్రాగన్ ఫ్రూట్ వచ్చి ఎప్పుడు జూన్ నుంచి ఉంటుందండి క్రాప్, జూన్ టు నవంబర్ ఉంటుంది. లాస్ట్ ఇయర్ జూన్లో especially cancer patients, BP patients చాలామంది తిన్నారు, చాలామంది కోలుకోగలిగారు కూడా. సో ఇదొకటి నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇవన్నీ కూడా చేయగలిగామంటే గురువుగారు ప్రోత్సాహం అంటంలో ఏమాత్రం సందేహం లేదు. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. సో మీరందరూ కూడా చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దాంతోపాటు మనం గోవులు కూడా పెంచాలి. నా దగ్గర కూడా చిన్న పెద్ద అన్నీ కలిపి ఒక 30 గోవులు వరకు ఉన్నాయి. కష్టాలు అయితే లేకుండా ఉండవు. మనం తిన్నది అరిగించుకోవాలంటే కూడా కష్టపడాల్సిందే. అది కరోనా టైంలో ప్రూవ్ అయింది మనకి కదా. ఖాళీగా ఉన్నాం, ఎక్కడికి కదలిక లేదు, అసలు తింటే కూడా మళ్ళీ ఇంకో పూట తినకుండా ఉండేవాళ్ళు. సో కష్టం అనేది కష్టం ఉంటుంది న్యాచురల్ ఫార్మింగ్లో అని మాత్రం ఎవ్వరూ అనుకోవాల్సిన పనే లేదు అసలు. సో అందరూ హ్యాపీగా స్టార్ట్ చేయండి, అందరం బాగుండాలి, అందులో మనము ఉండాలి, ప్రతి ఒక్కళ్ళు ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, thank you so much. Jhansi Lakshmi నా పేరు. 770 26 311 07. మళ్ళీ రిపీట్ చేస్తాను. Jhansi Lakshmi, 770 26 311 07. నేను ఉండేది హైదరాబాదేనండి. మాది పొలం వచ్చి తాండూరు, వీర్శెట్టిపల్లి విలేజ్, తాండూరు మండల్, వికారాబాద్ జిల్లా. Hyderabad Habsiguda అండి. హబ్సిగూడ అంటే కొంత టైం పడుతుందండి, పిల్లలు చదువులు ఇవన్నీ ఉన్నాయి కదా, అందుకనే నేనే వెళ్ళి వస్తాను. అందరినీ మార్చి పిల్లలకి ఇబ్బంది అవుతుందని చెప్పి నేను రాత్రి కూడా నేను ఇంటికి వచ్చేసరికి 12 అయింది పొలం నుంచి. చెయ్యొచ్చు, బట్ ఇప్పటివరకు అయితే నేను అక్కడ లేను కాబట్టి అలాంటి ఇది ఏర్పాటు చేసుకోగలిగాను. జరుగుతుంది ఇది. నేను అక్కడ లేను కాబట్టి ఆగిపోయేది అనేది ఏం లేదండి. అన్నీ ఒడిదుడుకులు అన్నీ పడి లేచేసాము, ఇంకా ఎక్కడ ఆగేది ఏం లేదు. Thank you. ఏంటండి ఇప్పుడు నేనైతే ఆవుల కోసం అన్నిటి కోసం అని చెప్పి ఒక 2 ఫ్యామిలీస్ పెట్టానండి నేను. సో దాంతోపాటు మా బ్రదర్ ఉంటారు, నేను కూడా ఉంటాను.
అవును, 5 ఏకర్స్. 2 ఏకర్స్లో ఓన్లీ గడ్డి మాత్రమే ఉంటుంది. హీరామణి అని చెప్పి గడ్డి పెంచుతున్నాను. Thank you అండి, thank you.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.